Good morning Janasena అనే కార్యక్రమాన్ని కాకినాడ పార్లమెంటరీ ఎన్నికల ఇన్ఛార్జ్ దేవ్ మధు వీరేష్ ఆధ్వర్యంలో తుని నియోజకవర్గంలో విస్తృతంగా తుని, కోటనందూరు, తొండంగి మండలాల్లో ఉదయం 7 గంటల నుండి టీతో ప్రారంభించి ఉపాధి హామీ కూలీలకు టీ ఇచ్చి ఓటర్లకు గాజు గ్లాస్ గుర్తును పరిచయం చేస్తూ నియోజకవర్గంలో విస్తృతంగా ప్రచారాన్ని సాగిస్తూ రాష్ట్రంలో సైకో పాలనకు అంతమొందించాలని జన సైనికులు శపథం పట్టి ఇంటింటికి తిరుగుతూ కూటమి తరపున అమలు చేయబోయే సంక్షేమ పథకాలను వివరిస్తూ నియోజకవర్గంలో మైనింగ్ మాఫియా పరిపాలన సాగుతుందని, రాష్ట్రమంతా కూటమి అభ్యర్థులను గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని, మే నెలలో 13న జరిగే ఎన్నికల్లో కాకినాడ పార్లమెంటరీ నియోజకవర్గ ఎంపీ అభ్యర్థిగా తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్కు గాజు గ్లాస్ గుర్తుపై, తుని నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా యనమల దివ్యకు సైకిల్ గుర్తుపై ఓటేసి అఖండ విజయాన్ని చేకూర్చాలని కోరారు.
ప్రతి ఇంటికి దివ్య గారి గురించి, ఎమ్మెల్యే దివ్య గారి గురించి, ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ గారి గురించి ఈ ప్రచారం చేయడానికి, అలాగే ఈ క్యాంపెయినింగ్లో భాగంగా ఈ 10 రోజులుగా మాకు చాలా ఇబ్బందులు, అధికారంలో ఉన్న పార్టీ నుంచి చాలా ఎక్కడికక్కడ ఇబ్బందులు అన్నీ కూడా ఎదుర్కొంటూ ధైర్యంగా విజయపదంలో ఎమ్మెల్యే, ఎంపీ రెండు కూడా తునిలో మెజార్టీ తీసుకొచ్చే విధంగా మేము ముందుకు తీసుకెళ్తున్నాం. ఇక్కడ ఒక్కొక్కరుగా మాట్లాడతారు. ఇక్కడ వీర మహిళా విభాగం నుంచి కృష్ణవేణి గారిని, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వైస్ ప్రెసిడెంట్ ఆవిడ తునికి ఇన్ఛార్జిగా, వీర మహిళా విభాగానికి ఇన్ఛార్జిగా వేశారు. అలాగే లోవరాజు గారు, అలాగే బాలాజీ గారు, ఇక్కడ ఉన్న మన రాజు గారు, రాజశేష్ గారు, వీళ్ళందరూ కూడా ఇంకా చాలామంది క్యాంపెయినింగ్లో ఉన్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారి ప్రోగ్రాం 5వ తారీఖు ప్రోగ్రామ్ అని మనకు ఇంకా పూర్తిగా అవుతుంది. ఆ ప్రోగ్రాం ఫైనల్ అవుతుందని మేము అనుకుంటున్నాం. దానికి పూర్తిగా ఇంకా సంకేతాలు ఇక్కడ రావడానికి 5వ తారీఖు అని మాకు మెయిన్ క్యాంప్ ఆఫీస్ నుంచి ఇంకా పూర్తిగా రాలేదు, కానీ 5వ తారీఖు అని సూచనగా తెలుస్తుంది. సో ఆ కార్యక్రమాన్ని, అలాగే బూత్ ఏజెంట్స్ గురించి బూత్ వారీగా మా ఎంపీ అభ్యర్థికి సంబంధించిన ఆర్ఓ సంబంధించిన వర్క్స్ కూడా ఆల్రెడీ మేము మొదలు పెట్టడం జరిగింది. దాని నిమిత్తం పవన్ కళ్యాణ్ గారు కళ్యాణ్ గారని ఒక పార్టీకి సంబంధించి ఒక పెద్ద ఆయన్ని హైదరాబాద్ నుంచి ఇక్కడ పంపించడం జరిగింది. ఆయన అప్పుడు బూత్ ఏజెంట్స్ సంబంధించి మండల ప్రెసిడెంట్తో ఒక 2 రోజుల నుంచి మీటింగ్ జరుగుతుంది. రేపు సమన్వయం తెలుగుదేశం జనసేన పార్టీ సంబంధించి బూత్ ఏజెంట్లకి సమన్వయం ఎలా చేస్తారో, ఇంతకుముందు బూతుల్లో ఎలాగా దౌర్జన్యాలు జరిగినాయి, దౌర్జన్యాలు జరిగిన బూతుల్ని మేము ఐడెంటిఫికేషన్ చేసి వాటి మీద బాగా దృష్టి పెట్టి మేము పూర్తి పకడ్బందీగా ఇంతకుముందు ఆగడాలు ఇప్పుడు జరగకుండా ఎట్టి పరిస్థితుల్లోని కూటమి విజయానికి మేము కృషి చేస్తామని చెబుతూ ఇప్పుడు.
నమస్కారం అండి. ఇవాళ జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు రాక కోసం తుని నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎంత వెయిట్ చేస్తున్నారన్నది కూడా మాకు తెలుస్తూ ఉంది. ఇంకా అఫీషియల్గా ఖరారు కాకపోయినప్పటికీ కూడా ఈ మంత్ 5వ తారీఖున పూర్తిగా అధ్యక్షుల వారు వచ్చే అవకాశం ఉందని మేము కూడా భావిస్తున్నాం. అలాగే ముఖ్యంగా జనసేన పార్టీ యొక్క పటిష్టత ఎలాగున్నది అన్నదానికి కూడా ఇవాళ నేను ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జనసేన పార్టీ ఉపాధ్యక్షురాలుగా ఉండి ఇవాళ తుని కాన్స్టిట్యున్సీకి మధు వీరేష్ గారు నేను కూడా ఎలక్షనింగ్ ఇన్ఛార్జీలుగా రావడం జరిగింది. ఆయన పార్లమెంట్కి కూడా ఇన్ఛార్జిగా ఉన్నారండి. కాకపోతే ఇవాళ తుని కాన్స్టిట్యున్సీలో మేము డోర్ టు డోర్ తిరుగుతున్నప్పుడు కానీ, ప్రతి ఇంటికి బొట్టు పెట్టి చెప్తున్నప్పుడు కానీ ప్రజల్లో స్పందన విశేషమైనటువంటి స్పందన కనిపిస్తూ ఉంది. ఎందుకంటే నేను ఆల్రెడీ తొండంగి మండలం, అలాగే తుని టౌను, కోటనందూరు మండలం ఇవన్నీ కూడా వెళ్ళడం జరిగింది. తుని మండలం అదిని ఇక్కడ ప్రతి చోట కూడా చాలా పటిష్టంగా జనసేన పార్టీ ఉంది. ఎందుకంటే జన సైనికులు అనే వాళ్ళు జనసేన పార్టీని ఎంత పటిష్టపరిచి ఉంచారన్నది కూడా రూట్ లెవెల్లోకి వెళ్ళినప్పుడు తెలుస్తుంది. ఇది చూసి ఇవాళ ఎంపీ గారు మా కాకినాడ పార్లమెంట్కి సంబంధించినటువంటి తంగిళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు మన జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు కూటమి తరఫున. ఆయన గెలుపు ఖచ్చితంగా ఖాయమని అందరికీ తెలుస్తూ ఉంది. ప్రతిపక్షాలకి దీని మీద అసలు నిద్ర పట్టట్లేదు. అలాగే యనమల దివ్య గారు కూడా అఖండ మెజార్టీతో, ఎంపీ గారు కూడా అఖండ మెజార్టీతో గెలవబోతున్నారు కాబట్టి ఈ